ఈ దివ్య చైతన్యంలో ఉన్న సెల్ఫ్ కంప్రెషన్ అనేది ఒకటి ఉంది. సెల్ఫ్ కంప్రెషన్ వల్ల అది తనకి తనగా ముడతలు పడి తునకలు తునకలుగా మారింది. దీన్ని ఫార్మేటివ్ డస్ట్ అని, దివ్య ధూళి రేణువులు అంటారు. ఈ దివ్య ధూళి రేణువులు ఈ చు ఈ దివ్య వ్యోమం యొక్క సెల్ఫ్ కంప్రెషన్ వల్ల అవన్నీ కూడా ఇట్లా సుడులు తిరగటం మొదలైంది, ఆత్మ ప్రదక్షిణలు మొదలైంది. సో ఈ ధూళి రేణువులు అనేవి అత్యంత సూక్ష్మంగా ఉంటాయి, మనకి ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ దొరకదు. ఈ అత్యంత సూక్ష్మమైన ఈ దివ్య ధూళి రేణువులు అనేకం ఒక చోటకి నొక్కబడి ప్రాణశక్తి పరమాణువుగా మారింది. అంటే మనం చెప్పుకున్నాం, కానీ అది మన మనసులో నిలబడటం కష్టం, అందుకని ఒకసారి రిపీట్ చేస్తాం. సో ఆకాశ పరమాణువు లేక ప్రాణశక్తి పరమాణువు అన్నది, లేదా energy particle, life force particle. So ఏదైతే మన శరీరంలో ఉంది ప్రాణశక్తి అంటూ నిన్న మనం చెప్పుకున్నామో అదే ప్రాణశక్తి మన లోపల కూడా ఉంది. ఇప్పుడు ఈ ప్రాణశక్తి పరమాణువులు ఆత్మ ప్రదక్షిణ చేస్తూ ఉండగా ఆ దివ్య వ్యోమంలోనే ఇది ఆత్మ ప్రదక్షిణ చేస్తుంది. చేసేటప్పుడు ఈ అంచులు దీనికి రాసుకున్నందువల్ల చుట్టూ ఉన్న దివ్య ధూళి రేణువులు అనేవి బయటికి విడుదలైపోతుంది, అంటే రిలీజ్ అయిపోతుంది. అంటే మనం ఒక బొంబాయి రవ్వ లడ్డు పట్టుకుంటే మనం పడిపోతూ ఉంటుంది కదా, తినేలోపు చాలా కింద పడిపోతుంది. సో ఆ రకంగా అది ఆత్మ ప్రదక్షిణ చాలా వేగంగా, కాంతి కంటే కొన్ని వందల రెట్ల వేగంతో చేస్తున్నందువల్ల అవి కొన్ని పరమాణువులు బయటికి, దివ్యధూళి రేణువులు బయటికి విసిరి కొట్టినట్లుగా సుడులు తిరుగుతూ వ్యాపించే తరంగంగా ఫామ్ అయింది. సో ఈ తరంగాలు ప్రతి ప్రాణశక్తి పరమాణు నుంచి కూడా తరంగం రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయిన తరంగం అక్కడే దివ్య వ్యోమం సేమ్ మెటీరియల్ అది. ఇప్పుడు మనం ఒక ఐస్ బ్లాక్ తీసుకుని గీకామనుకోండి, వచ్చిందేంటి ఉన్నదేంటి, అది మంచు మొక్కే, చేతిలోకి వచ్చింది కూడా మంచే, సేమ్ పదార్థం. సో ఈ ఇది బయటికి ఈ తరంగం వ్యాపించుతూ వ్యాపించుతూ అదే దివ్య వ్యోమంలో మెర్జ్ అయిపోతుంది, కరిగిపోతుంది. కరిగిపోయినప్పుడు అక్కడ ఒక మ్యాగ్నెటిక్ క్వాలిటీ ఫామ్ అయింది. ఇది ఆకాశ ఫీల్డ్ లో, అంటే ఆకాశ పరమాణువులు మాత్రమే ఉన్న క్షేత్రంలో ఇదేమైందంటే వైబ్రేషన్ లేక ప్రణవము లేక ఓంకారనామం అయింది. సో ఇది మొట్టమొదటి ఆవిర్భావం. ఇక్కడి నుంచి దీన్నే యూనివర్సల్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అని కూడా అన్నారు. సో ఈ ఇది ఆకాశ గోళం అనేది క్రమంగా పెరుగుతూ పంచభూతాలు ఎలా ఫామ్ అయినాయో నిన్న చెప్పుకున్నాం, దాని జోలికి మళ్ళీ వెళ్ళట్లేదు మనం. సో ఇప్పుడు ఈ తరంగాలు అనేవి ఆ ఆకర్షక వికర్షక తరంగాలుగా అవి కంటిన్యూస్ గా బయటికి విడుదలవుతూ ఒకదానికొకటి ప్రెస్ చేసుకుంటూ ఇట్లా ఉన్నాయి. ఇందులో నుంచి ఈ తరంగాలు మొత్తం బయటికి విడుదలయ్యి ఒక సెంట్రీ ఫ్యూగల్ ఫోర్స్ లాగా బయటికి వ్యాపించి దివ్య వ్యోమం అంచు దాకా వెళ్ళి అక్కడి నుంచి ఆ కంప్రెషన్ వల్ల మళ్ళీ వెనక్కి కొట్టుబడి. ఇప్పుడు మనందరం కూడా నిన్న తెలుసుకుంది ఏంటంటే మన బయోమాగ్నెటిజం ఏదైతే మన ప్రాణశక్తి నుంచి రిలీజ్ అవుతుందో అదే మన లోపల మనస్సుగా పనిచేస్తుంది.
అంతేగా చెప్తున్నాం. సో ఇప్పుడు ఈ మనసుని మనసుతో మనం ఏ ఆలోచన చేసినా, మన ఈవెన్ మన నోటితో మాట్లాడే మాటలు కానీ ఇవన్నీ కూడా బయోమాగ్నెటిజమే ఖర్చు అవుతూ జరుగుతుందని చెప్తున్నాం. సో ఇవన్నీ కూడా తరంగాలుగా రిలీజ్ అవుతాయి. ఇప్పుడు మనం ఆలోచించాము, చిత్తవృత్తులు అన్నారు, యోగ చిత్తవృత్తి నిరోధ అన్నారు. అంటే చిత్తవృత్తులు కంటిన్యూస్ గా బయటకు వస్తూ ఉంటాయి మన లోపల నుండి ఆలోచన తరంగాలు. సో వాటిని ఆపడమే యోగాభ్యాసం.